ఎండు చేపలు దోసకాయ కూర. కూర అయితే చాలా యమ్మీగా చాలా బాగుంటుంది. ఇది పాతకాలం నుంచి కూడా ఇలా వండుకునేవాళ్ళు కూర ఎక్కువగా కూడాను. సో నేను ఎలా వండుతున్నాను అనేది ఒకసారి మీరు చూసి నేను ఎలా చేస్తున్నానో ప్లీజ్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఏమేమి కాంబినేషన్స్ వండుతారో ఎండు చేపల్లో నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కూర ఎంతమందికి ఇష్టమో కూడా ప్లీజ్ నాకు చెప్పండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం వేడి నీళ్ళు బాగా మరగబెట్టుకుని దానిలో ఈ ఎండి ఎండు చేపలు మనం వేసుకోవాలి. వేసుకుని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకుని తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే పైనున్న మనకి ఇసుక మొత్తం ఉప్పు అంతా కూడా రాలిపోతుంది. ఆల్మోస్ట్ చాలా వరకు కూడా చేపలు అనేది నీట్గా క్లీన్ అవుతాయి, నీసు వాసన ఉండదు మనం వేడి నీళ్ళలో వేయడం వల్ల. అందుకని ఇలా వేడి నీళ్ళలో వేసుకోవాలి ఉప్పు చేపలు. అప్పుడు ఏంటంటే చక్కగా చేప అనేది నీసు వాసన లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి. తర్వాత నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుందాము. ఒక్క చిటికెడు పసుపు వేసుకుందాము. ఇలా పసుపు వేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కలు మనకి వేగేటప్పుడు నీసు వాసన అనేది కొద్దో గొప్ప ఉన్నా కూడా పోతుంది. అసలు నీసు వాసన అనేది మనకు కొంచెం కూడా రాదు. అందుకని ఇలా కొంచెం నూనె వేసుకుని ఆయిల్ బాగా మరిగాక కొంచెం పసుపు వేసుకుని ఆ పసుపులో ఆ పసుపు నూనెలో మనము ఎండు చేపలు అనేది క్లీన్ చేసుకుని ఎండు చేపలు అనేది వేసుకుంటే చక్కగా వేయించుకున్నాం అనుకోండి, ఎండు చేపలు అస్సలు నీసు వాసన రాకుండా చక్కగా ఏగిపోతాయి. చేపలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయినాయో. ఇలా క్లీన్ చేసుకోవాలి ఎండు చేపలు మనము. క్లీన్ చేసుకుని కొంచెం అలా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం అట్లా అటు ఇటు తిప్పుకొని కొంచెం బ్రౌన్ కలర్లో మనం ఎర్రగా వేయించేసుకుంటే చేపలు అనేది చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో. సో మనం కొంచెం అటు ఇటు తిప్పుకుంటా నిదానంగా సిమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు, ఊరినే మాడిపోతాయి, ముక్కలు అనేది కూడా టేస్ట్ మారిపోతాయి. అందుకని స్లోగా పెట్టుకుని స్లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి చేపలు అనేది. నేను రెండు రకాలు తీసుకున్నాను, సోవడాయిలు అండ్ నెత్తళ్ళు. కొంచెం కొంచెం ఉన్నాయని రెండు కలిపి కాంబినేషన్తో వండేస్తున్నాను. బట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా వండుకున్నా కూడాను. చూసారు కదా చక్కగా ఎర్రగా ఎగిపోయినాయి కదా. ఇప్పుడు మనం పక్కకు పెట్టేసుకుందాము ఆ చేపలు అనేది. మనం వేయించుకున్నాం కదా ఎర్రగా, అవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే నూనెలో మనము ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు ఆ నూనెలో మనకు ఇంకా ఏమైనా కావాలంటే నూనె వేసుకోవచ్చు, ప్రజెంట్ అయితే ఆ నూనె సరిపోతుంది, ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి. ఇదే నూనెలో మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని మనం దీన్ని కూడా కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. దీనిలో మనం కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను కొంచెం పసుపు వేసాను కదా, ఇంకొంచెం పసుపు వేసుకుందాము. అప్పుడు ఏంటంటే ఉల్లిపాయ మనకి తొందరగా వేగుతుంది పసుపు వేయడం వల్ల.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని కొంచెం మనం ఉల్లిపాయ వేసుకుని పసుపు వేసుకున్న తర్వాత కొంచెం అలా వేయించుకుంటే ఉల్లిపాయ అనేది చక్కగా బ్రౌన్ కలర్లో వేగుతుంది. నిదానంగా వేయించుకోవాలి. కర్రీ అనేది ఎప్పుడు కూడా మనం స్లో ఫ్లేమ్లో వండుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా కొంచెం అలా వేసుకుని వేగిన తర్వాత మనం నిదానంగానే చేసుకుందామండి కర్రీ అనేది. ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు వేసుకుందాము. దోసకాయ చూసారు కదా, సన్నగా కట్ చేసుకున్నాను. గింజలు ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు అండి. నాకైతే గింజలు వేయడం చాలా ఇష్టం, ఎందుకంటే గింజల్లో కొంచెం పులుపు ఉంటుంది, అందుకని నేను గింజలు వేస్తాను. సో ఇందులో మనం లైట్గా ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఎండు చేపల్లో ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది. సో మనం చూసుకుని వేసుకోవాలి, అందుకని నేను కొంచెమే వేసాను ఉప్పు. ఇది మనం ఉప్పు వేసుకుని కొంచెం అలా మగ్గ పెట్టుకుంటే ముక్క అనేది దోసకాయ ముక్క చక్కగా మగ్గిపోతుందండి. చక్కగా ఎర్రగా వేగిపోతుంది, మగ్గిపోతుంది. నీరు వస్తుంది చూసారు కదా, ఇలా నీరు వచ్చిన తర్వాత నీరు మొత్తం మగ్గిపోవాలి. అప్పుడైతేనే కూర అనేది చక్కగా బాగుంటుంది, టేస్ట్ అనేది. నీరు నీరుగా ఉంచుకోకూడదు ఎప్పుడూ కూడాను. కొంచెం మగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఎర్రగా మనం దగ్గరకు వచ్చేసేదాకా మనం మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కారము, కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. కారము ధనియాల పొడి వేసుకుని కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి. ఎప్పుడు కూరలో ఎప్పుడు కూడా ధనియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. అలాగే మనకి డైజెషన్కి కూడా చాలా మంచిది. అందుకే నేను ప్రతి కూరలో కూడా ధనియాల పొడి వేస్తాను. ప్రతి కూరలో మనం మసాలాల కన్నా కూడా ఇలా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవడం చాలా మంచిదండి. అన్నిట్లోనూ ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవడం హెల్తీ కాదు. అందుకనే ఇప్పుడు కొంచెం మనం అటు ఇటు తిప్పేసుకున్నాం కదా, ఇప్పుడు ఎండు చేపలు కూడా మనం వేయించుకున్నవి దీనిలో వేసుకుందాము. ఎందుకంటే ఆ ఉప్పు, కారము, ఆ దోసకాయ ఫ్లేవర్ అవన్నీ పట్టాలి కదా. అందుకని ఇప్పుడు మనం ముక్కలు వేసుకుని జస్ట్ ఒక్క రెండు నిమిషాలు అంతే, ఎక్కువ టైం అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టుకున్నామంటే చక్కగా ముక్కలకి అంతా పట్టేస్తుంది, మగ్గుతుంది కూడాను. చూసారు కదా ఎంత చక్కగా దగ్గరకు వచ్చేసిందో. అలా మగ్గ పెట్టేసుకుని ఒకసారి మనం తీసుకుని ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అండి. దీనిలో ఎక్కువ నీళ్లు పట్టవు, ఎందుకంటే దోసకాయలు ఆల్రెడీ నీరు వస్తుంది కదా, ఎక్కువ నీరు పట్టదు. మనకి గ్రేవీగా కావాలి అనుకుంటే మాత్రమే వేసుకోవాలి. కొంచెం వాటర్ పోయడం వల్ల ఏంటంటే ఆ వాటర్లో ఉడకడం వల్ల మనకి అన్ని ఫ్లేవర్స్ కూడా మొత్తం ఈవెన్గా పడతాయి అన్నమాట. అందుకని చూసారు కదా చక్కగా ఉడుకుతుంది కదా, అలా స్లో ఫ్లేమ్లోనే వండుకోవాలి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారు, ఏమేం కాంబినేషన్స్ ఇష్టమో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నేను ఇంకేమేం వంటలు చేయాలో కూడా ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నేను నాకు తెలిసిన వంటలు నాకు వచ్చిన పద్ధతిలో నేను మీకు చేసి చూపిస్తాను. అందరూ నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు, అందరికీ చాలా thanks అండి. చూసారు కదా ఇప్పుడు చక్కగా ముగ్గు ముక్క మగ్గిపోయింది కదా, అంతా కూడాను మొత్తం దగ్గరకు వచ్చేసింది.
లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుంటే కర్రీ ఫినిష్ అండి. చూడండి నూనె ఎంత బాగా తేలిందో దగ్గరకు వచ్చేసి. అలా నూనె తేలింది అంటే చక్కగా కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. మనకి ఇంకేం అవసరం లేదు. ఉప్పు కారం అన్నీ చూసుకోవడం, ఒకసారి సెట్ చేసుకోవడం, కర్రీ అనేది ఫినిష్ చేసుకోవచ్చు. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా చాలా బాగుందో. కర్రీ కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.